సో విజయ గారు, ఆన్లైన్ షాపింగ్స్, బాబాయ్ ఆన్లైన్ షాపింగ్ అనగానే నాకు కూడా కొంచెం బ్రైట్నెస్ వెలిగిపోతుంది. బట్ ఆన్లైన్ షాపింగ్ చేస్తాను కానీ అంత ఎడిక్ట్ అయితే అవ్వలేదు నేను. కొంతమంది ఆన్లైన్ షాపింగ్కి ఎడిక్ట్ అయిపోతూ ఉంటారు, వస్తూనే ఉంటాయి, వస్తూ మేబీ ఆ డెలివరీ ఇచ్చేవాడికి కూడా అర్థమైపోయి డైరెక్ట్ వచ్చేస్తూ ఉంటాడు ఇంటి దగ్గరికి, ఫోన్ కాల్ ఉంటుంది ఏమి ఉండదు. సో అంత ఇదిగా కొంతమంది ఆన్లైన్ అడిక్షన్, ఆన్లైన్ షాపింగ్కి అడిక్ట్ అవుతూ ఉంటారు. సో దాని గురించి మనం ఇవాళ మాట్లాడదాం.
ఆన్లైన్ షాపింగ్ అడిక్షన్ అవునా కాదా అనేది ఒక స్టేజ్ మనకు తెలుస్తుంది. ఇందాక నువ్వు చెప్పినట్టు ఆ ఇంటికి ఎలాగో ఇక డిఫాల్ట్ అడ్రస్ కింద ఫిక్స్ అయ్యి డెలివరీ బాయ్స్ వస్తున్నారంటే అది అడిక్షనే పక్కా.
అడిక్షన్.
ఎడిక్షన్ స్థాయికి ఎప్పుడు వెళ్తుందంటే మనీ మేనేజ్మెంట్ ఒకటి ఇష్యూ. ఇంకొకటి ఏంటంటే వీళ్ళకి ఒకప్పుడు చాలా క్రేవింగ్స్ ఉంటాయి, అవి ఇవి కొనాలి, ఇది చూడాలి, అది చూడాలి, అవన్నీ జరగలేదు. ఇప్పుడు ఆ కోరికలు తీర్చుకోవడానికి ట్రై చేస్తారు. ఇప్పుడు వాళ్ళందరూ మనల్ని ఇద్దరిని తిడతారు, మా డబ్బులు మేము ఖర్చు పెట్టుకుంటున్నాం మీకేంటి అని తిడతారు.
అవును,
కాకపోతే నాకు అనిపించింది చెప్తున్నాను, అవసరాలు దాటి సౌకర్యాలు విలాసాలు కూడా దాదాపు అందరం ఎంజాయ్ చేస్తున్నాం ఈ రోజుల్లో. విలాసాల్లో ఎక్స్ట్రీమ్ లెవెల్స్కి వెళ్ళేది ఆన్లైన్ ఎడి ఆన్లైన్ షాపింగ్. అవసరం ఉన్నా లేకపోయినా ఆ వస్తువు మనకి పాపప్ వస్తుంది, వెంటనే అది క్లిక్ చేస్తాం, చూస్తాము, ఆ నిజమే ఇది పనికి వస్తుంది అనుకుంటాం, కొనేస్తాం.
కొనేస్తుంటారు.
ఈ టైప్ ఆఫ్ ఖర్చు ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే ఫోన్లో ఆన్లైన్ యాప్స్ని తీసేయాలి, ఇమ్మీడియట్లీ తీసుకోవాల్సిన డెసిషన్ అది. అమెజాన్ కావచ్చు, ఫ్లిప్కార్ట్ కావచ్చు, మీషో కావచ్చు, మింత్రా కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఒక షాపింగ్ యాప్ అనేది ఫోన్లో ఉంచొద్దు వీలైనంత వరకు.
ఏదైనా ఒక బ్రాండ్ అని కాదు, ఏ బ్రాండ్ అయినా.
అసలు నేను పర్సనల్గా సజెస్ట్ చేసేది అయితే ఆఫ్లైన్ షాపింగ్కి వెళ్తే మనకు పెయిన్ తెలుస్తుంది. మనం ఆఫ్లైన్ షాపింగ్ చేసినప్పుడు ఏమవుతుందంటే, అఫ్కోర్స్ ఇంతవరకు క్యాష్ ఖర్చు పెట్టినప్పుడు జనాలు తక్కువ ఖర్చు పెట్టారు, ఇప్పుడు కార్డులు గిరేయడం వచ్చేసరికి ఎక్కువ ఖర్చు పెడుతున్నారు. అలాగే ఈ ఆన్లైన్ షాపింగ్ కూడా మనుషుల్ని డైవర్ట్ చేసేస్తుంది. డబ్బు మన చేతి నుంచి అప్పటికప్పుడు ఇమ్మీడియట్ ఖర్చు అయినా కనపడట్లేదు, మన డబ్బే మనమే ఖర్చు పెడుతున్నాము, కానీ ఆ విషయం తెలియట్లేదు.
అవును,
తెలియకపోవడం వల్ల ఎంత ఖర్చు పెడుతున్నాం అనేది కూడా లెక్క తెలియట్లేదు. ఇప్పుడు నేను నా ఇవాళ ఓపెన్ చేశాను యాప్, నాకు నైఫ్ నచ్చింది, కిచెన్లో నైఫ్ ఆ రోజు నాకు నచ్చదు, నా నైఫ్ కంటే ఈ నైఫ్ బాగుంది అని ఆర్డర్ పెట్టేస్తా. రేపు మళ్ళీ ఏదో ఖాళీ టైంలో మళ్ళీ యాప్ ఓపెన్ చేస్తా, ఆ నైఫ్కి స్టాండ్ కనబడుతుంది, వాడు కావాలని ఆ అల్గారిథం అలా ఉంటుంది.
అట్రాక్ట్ చేస్తారు,
సో ఆ నైఫ్కి స్టాండ్ కనబడుతుంది, ఈ నైఫ్ కొన్నప్పుడు ఈ స్టాండ్ కొనకపోతే ఎలా, సో నేను అది కొంటా.
డిఫరెంట్ డిఫరెంట్ టూల్స్ పెడుతూ ఉంటారు.
ఇవాళ నేను ఐదు వందలు పెట్టి కత్తి కొన్నాను, రేపు దాని స్టాండ్ మూడు వందలు పెట్టి కొన్నాను. యాక్చువల్గా నేను ఆ కత్తి స్టాండ్ కలిపి ఎనిమిది వందలు ఒక్క రోజులో ఖర్చు పెట్టాను, లేదా రెండు రోజుల్లో ఖర్చు పెట్టాను. ఈ ఎనిమిది వందల రూపాయలు ఖర్చు పెట్టాను అన్న విషయం నాకు ఎప్పుడు తెలుస్తుంది? నా క్రెడిట్ కార్డ్ బిల్ వచ్చిన రోజు తెలుస్తుంది.
<laughs>
అప్పటిదాకా నాకు అది అంత నోటీస్, నాకు తెలుసు నేను డబ్బులు ఖర్చు పెట్టే కొన్నాను, కానీ అంత నోటీస్ చేయము. కాబట్టి దీనికి ఏం చేయాలి అంటే యాప్స్ అన్ఇన్స్టాల్ చేయడం ఫస్ట్, వెబ్ బ్రౌజింగ్ చేయండి, ల్యాప్టాప్ ఓపెన్ చేసి అందులో నుంచి ఆర్డర్ చేయండి. మేము ఆఫీస్ వర్క్ చేస్తూ ల్యాప్టాప్ మీదనే ఉంటాం కాబట్టి అలా ఖర్చు పెడతాము అనుకునే వాళ్ళు సైన్ అవుట్ చేయండి.
సైన్ అవుట్ చేసి ప్రతిసారి మీ అకౌంట్ లాగిన్ అవ్వండి.
ఓకే.
ఇదేంటంటే కాన్షియస్నెస్ క్రియేట్ చేస్తుంది. నేను లాగిన్ అవుతున్నాను అంటే ఇప్పుడు నేను ఏదో కొనడానికి లాగిన్ అవ్వాలి, పర్పస్ఫుల్లీ లాగిన్ అవ్వాలని సరే బద్ధకం వస్తుంది.
అవును.
సిస్టంలో డిఫాల్ట్ సేవింగ్స్లో మీ లాగిన్ పాస్వర్డ్స్ పెట్టకండి, హ్యాకింగ్ ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి.
అవును.
సో ప్రతిసారి మీరు ఎంటర్ చేస్తున్నప్పుడల్లా మీరు కొనడానికి లాగిన్ అవుతున్నారు, ఖర్చు పెడుతున్నారు అనే విషయం మీకు ట్రిగ్గర్ అవుతూ ఉంటుంది.
స్ట్రైక్ అవుతా ఉంటది. హ్మ్.
ఇవి కాక మంత్ బడ్జెట్ పెట్టుకోండి.
హ్మ్.
నేను ఆన్లైన్ షాపింగ్ ఈ నెలలో ఇంతే ఖర్చు పెడతాను అని.
హ్మ్.
నేనైతే మార్కెట్లో గ్రాము బంగారం ఏ రేటు ఉందో ఆ గ్రాము రేటే నేను నెలకి ఆన్లైన్ మీద ఖర్చు పెడతాను అని రూల్ పెట్టుకుంటా, అంతకు మించి పెట్టను.
<laughs>
అంటే నా నెల మొత్తం ఆన్లైన్ షాపింగ్ మూడున్నర వేల నుంచి నాలుగున్నర వేల మధ్య తిరుగుతూ ఉంటుంది, అంతకు మించి పెట్టను.
అదే ఇప్పుడు గ్రామ్ సిక్స్ థౌసండ్ ఉందిలెండి, పెరిగింది.
నేను ఆ రేంజ్లోనే ఖర్చు పెట్టాను, ఇప్పుడు అంతకు మించి పెట్టను.
<laughs> ఆ! ఆ!
సో అలా పెట్టుకుంటే ఏమవుతుందంటే ఒక రెండు నెలలు మీరు షాపింగ్ చేశాను అనుకున్నవన్నీ కార్ట్లో యాడ్ చేసుకోండి, ఒకేసారి ఆర్డర్ చేయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది కూడా ఒక బెస్ట్ స్ట్రాటజీ. మీరు ఇవాళ ఒకటి కొనాలనుకున్నారు, రేపు ఒకటి కొనాలనుకున్నారు, ఎల్లుండి ఒకటి, అలా ఓ పది రోజులు కార్ట్కి యాడ్ చేయండి. చేశాక కార్ట్ అమౌంట్ చూడండి అనిపిస్తుంది తెలుసా, భయం వేస్తుంది, ఏంటి ఇంత ఇన్నా ఇన్ని కొన్నామా ఇన్ని పెట్టామా అని.
అవును. ఒకేసారి ఇన్ని అవసరమా అని.
అప్పుడు అందులో నుంచి డిలీట్ చేసుకుంటూ రండి, ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ డిలీట్ చేస్తాం,
హ్మ్. యెస్. మనకి యూజ్ అయ్యేవి మాత్రమే ఉంచుతాం.
కొంటాం. లేకపోతే స్టోర్ రూమ్ అవుతుంది ఇల్లు, ఏమేమి వస్తున్నాయో తెలియదు, ఎందుకు వస్తున్నాయో తెలియదు. నేను శారీస్ మీద శారీస్ మీద కూడా కొందరు విపరీతంగా కొనేస్తారు చీరలు.
మళ్ళీ టూ డేస్‌కి అయి బోర్ కొట్టేస్తాయి. హ్మ్.
కొత్త మోడల్ వచ్చిందంటే నేను కొనేయాల్సిందే, నాకు శారీస్ ఎడిక్షన్ అబ్బా అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
అది ఎడిక్షన్ అని చెప్పడం ప్రెస్టేజ్గా ఫీల్ అవ్వడం ఎలా అంటే, ఇంకా నాకు ఈ జబ్బు వచ్చింది ఆ జబ్బు వచ్చింది అని చెప్పుకోవడం ఎలా ప్రెస్టేజో, ఇది కూడా షుగర్ వచ్చింది అని ప్రెస్టేజ్గా చెప్తున్నావా, చెప్పట్లేదు కదా, అయ్యో నాకు షుగర్ వచ్చింది అంటున్నాం. అప్పుడు ఎడిక్షన్ని కూడా అలా బాధపడండి, ఆ రిగ్రెట్ ఫీల్ అవ్వండి.
హ్మ్.
ఎందుకంటే ప్రతిదీ కొనాల్సిన అవసరం లేదు. మన కొన్ని కంపల్సరీ ఎక్స్పెండిచర్స్ ఉంటాయి.
అవి ఎంతవరకు యూజ్ అయ్యాయో కూడా తెలియదు మనకి.
ఈ అకేషన్కి కొత్త చీర కొనడము, పక్క వాళ్ళ ఇంట్లో పెళ్ళికి మనం కొత్త చీర కొనుక్కోవడం అవసరమా? పోనీ వాళ్ళు ఇచ్చారా గిఫ్ట్ కాదు, మనమే కొనుక్కుంటాం.
లేదు.
ఈ ఫంక్షన్కి ఈ చీర కట్టేసాం కాబట్టి ఇంకే ఇంకెక్కడికైనా వెళ్ళాలంటే ఈ చీర రిపీట్ చేయను, ఇది రాంగ్ స్ట్రాటజీ.
హ్మ్.
ఇక్కడ ఇలాంటి చోట్ల కనుక మనీని, ఓకే నాకు ఇప్పుడు చీర కొనాలనిపించింది, మూడు వేల రూపాయలు ఆ చీర ఖరీదు, నేనేం చేస్తానంటే ఆ మూడు వేల రూపాయలు ఈ శారీకి అనుకొని పక్కకు పెడతా.
హ్మ్.
శారీ ఇవాళ ఆర్డర్ చేయను, రెండు రోజుల తర్వాత ఆ శారీ స్టాక్ అవుట్ అవుతుంది ఎలాగో, సో నాకు దొరకదు.
హ్మ్.
రెండు రోజుల తర్వాత నేను ఆర్డర్ చేయడానికి ట్రై చేస్తా, even if it is there అప్పుడు కొంటా.
హ్మ్. హ్మ్.
మోస్ట్లీ స్టాక్ అవుట్ అవుతాయి నేను సెలెక్ట్ చేసినవన్నీ. సో ఆ మూడు వేలు అలా ఉండిపోతాయి. అలా దాచుకుంటూ వస్తే ఎంత లేదన్నా మూడు నెలల్లో నీకు ఒక గ్రాము బంగారం డబ్బులు మిగులుతాయి.
హ్మ్. డబ్బులు మిగిలితే ప్లస్ అడిక్షన్ కూడా మనకు కొంచెం
ఇంకొకటి, శారీస్ మీద ఇలాంటి థింగ్స్ మీద ఇన్వెస్ట్ చేసే అమౌంట్ని గోల్డ్ మీద కానీ ఫండ్స్ మీద కానీ ఇన్వెస్ట్ చేస్తే నీకు అవి లిక్విడేట్ అవుతాయి. ఇప్పుడు కోవిడ్ టైంలో లక్ష రూపాయల పట్టు చీర తీసుకెళ్ళి ఇస్తాను, నాకు పదివేలు ఇమ్మంటే ఎవడన్నా ఇస్తాడా?
అస్సలు.
అదే లక్ష రూపాయల ఫండ్స్ షీట్స్ తీసుకెళ్ళి, ఆ స్లిప్స్ తీసుకెళ్ళి, ఇందిరా వికాస్ పత్రాలు ఏవో తీసుకెళ్ళి నాకు పదివేల సాయం చేయండి మా ఇంట్లో ఇబ్బందిగా ఉందంటే ఎవరైనా ఇస్తారు.
హ్మ్. ఎవరైనా ఇస్తారు.
అలా మనం పెట్టే ఖర్చుని మనం లిక్విడేట్ చేయడానికి ఎంత పాసిబిలిటీ ఉంది, ఈ డబ్బుని నేను ఇక్కడ ఖర్చు పెడితే రిటర్న్లో నాకు వస్తున్న ప్రయోజనం ఎంత, అది మానసికమైన ప్రయోజనమైనా కావచ్చు, ఆర్థిక ప్రయోజనమైనా కావచ్చు.
హ్మ్. హ్మ్.
ఆ రెండింటిని బేరీ చేసుకుంటూ వెళ్తే ఆన్లైన్ షాపింగ్ చాలా వరకు తగ్గుతుంది. వాడు రేట్లు పెంచుతాడు, ఏం చేస్తాడు, తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల వస్తువు నీకు ఇవాళ నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఆఫర్ అంటాడు.
ఆఫర్ అనంగానే
మనము ఆఫర్ అన్నాడు కాబట్టి వాడు అబద్ధం చెప్పడం సత్యహరిశ్చంద్రుడు కొడుకు అని మనం అనుకుంటాం, కానీ యాక్చువల్గా దాని రేటే నాలుగు వేల ఐదు వందల తొంభై తొమ్మిది.
హ్మ్.
వాడు ఆ రోజు మనకి నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది చూపిస్తున్నాడు, ఇంతకు మునుపు ఎప్పుడో తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై పెట్టాను అని చెప్పి చెప్తున్నాడు. ఆ మాటలకు మనం పడిపోతున్నాం.
హ్మ్. అది మనకు తెలీదు గదా! ఎంత పె
కాబట్టి ఇవేంటంటే మనల్ని ట్రాప్ చేస్తున్నాయి.
హ్మ్.
ఈ మొ
లేదంటే ఏదైనా చిన్న చిన్నవి ఫ్రీ ఇవ్వడం.
మొబైల్స్ వచ్చేసాక మనం చాలా వరకు ఆన్లైన్ షాపింగ్స్లో చే నష్టపోతున్నది ఈ ఏరియాలోనే. వాడు ఆఫర్ అనగానే కొనేయడము, ఆఫర్లో నిజంగా వాడు ఆఫర్ ప్రైజే ఇస్తున్నాడా అని జడ్జ్ చేసుకోలేకపోవడము.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఇంకొకటి మనం కొనేది వాళ్ళ ఇప్పుడు అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ వాళ్ళు వెండర్స్ కాదు, పది మంది వెండర్స్ని వాళ్ళు ఆ ప్లాట్ఫామ్లో అకామిడేట్ చేస్తున్నారు.
హ్మ్. అవును.
సో ఈ పది మంది వెండర్స్ని మీరు డైరెక్ట్గా అప్రోచ్ అయినప్పుడు ఆ రేట్ కంటే తక్కువ రేట్ వస్తుంది
తక్కువొస్తది. అవును. స్ ఇదే శారీ ఇక్కడ టూ హండ్రెడ్ ఉన్నప్పుడు ఇంకొక దగ్గర త్రీ ఫిఫ్టీ ఉంటుంది. ఇంకో దగ్గర ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది.
ఉంటుంది, ఎందుకంటే ప్లాట్ఫామ్ ఛార్జెస్ యాడ్ అవుతాయి దానికి.
హ్మ్.
అదే నువ్వు డైరెక్ట్ వెండర్ దగ్గర బై చేస్తే, ఇక్కడ డైరెక్ట్ వెండర్ అనగానే మన వాళ్ళు ఏం చేస్తారు, మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గరికి వెళ్ళిపోతారు. <laughs> మ్యానుఫ్యాక్చరర్ కాదు, మన మోడీ గారు చెప్పినట్టు లోకల్కి ఓ వోకల్ ఫర్ లోకల్ అని అంటున్నారు కదా, మీ దగ్గరలో ఉన్న బట్టల షాప్కి వెళ్ళి షాపింగ్ చేయండి.
హ్మ్. హ్మ్.
మీరు ప్రతిసారి మాల్స్కి వెళ్ళక్కర్లేదు. సపోజ్ మీ సిస్టర్ వస్తుంది ఊరి నుంచి, తన గిఫ్ట్ కుర్తీ ఇద్దాం అనుకుంటున్నావు, నువ్వు షాపింగ్ మాల్కి తనని తీసుకొని వెళ్ళి తనకు నచ్చిన కుర్తీ కొనివ్వాలి అనుకోవడం కరెక్టే.
కొంచెం ఎక్కువగా కూడా.
కానీ షాపింగ్ మాల్కి వెళ్ళడం కంటే మీ ఇంటి దగ్గరలో ఉన్న షాప్కి తీసుకెళ్ళావు అనుకో, ఇక్కడ దగ్గరలో ఆ షాప్కో ఇద్దరో ముగ్గురో దాని మీద డిపెండెన్స్ ఉన్న లైఫ్ ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి లివింగ్ ఇచ్చింది అన్వైతం.
హ్మ్.
మీ అక్కయ్యకి ఒక్క కుర్తీయే లైఫ్ కాదు, బట్ ఇక్కడ వీళ్ళు ముగ్గురికి లైఫ్.
అవును. హ్మ్.
అలా ఆలోచించుకుంటూ వెళ్ళినప్పుడు దగ్గర దగ్గర స్టోర్స్, మరీ మూడు నాలుగు కిలోమీటర్లు ట్రావెల్ చేయమని కూడా చెప్పను, విత్ ఇన్ వన్ కిలోమీటర్ రేడియస్లోనే ఇప్పుడు ప్రస్తుతం మన హైదరాబాద్ ఉన్న కండిషన్లో వన్ కిలోమీటర్ రేడియస్లో నీకు రెస్టారెంట్ ఉంటుంది, షాపింగ్ ఏరియాస్ ఉన్నాయి, సూపర్ మార్కెట్స్ ఉన్నాయి.
హ్మ్. సూపర్ మార్క్స్ సూపర్ మార్క్
మినిమం నీడ్స్ అన్నీ ఆఫ్లైన్కి షిఫ్ట్ చేసుకుంటే మన చుట్టూ ఉన్న నలుగురిని బ్రతికించిన వాళ్ళం అవుతాం మనం.
హ్మ్.
ఓకే, ఇంటి నుంచి నువ్వు బయటికి వెళ్ళట్లేదు, ఆర్డర్ చేస్తున్నావు కరెక్టే, కానీ నీ ఆర్డర్ నీకు డెలివరీ చేయడానికి వాడు ప్లాస్టిక్ కవర్లో ప్యాక్ చేస్తున్నాడు, అది తీసుకొచ్చేవాడు బైక్లో పెట్రోల్ కొట్టిస్తున్నాడు.
హ్మ్.
అంటే నేచర్ని పొల్యూట్ చేస్తున్నాం మనము, నెక్స్ట్ మన పర్సన్ పొల్యూట్ చేస్తున్నాము. ఈ రెండింటితో పాటు ఇంట్లో ఎందుకు పెడుతున్నామో ఏం తెస్తున్నామో అర్థం కాని సరుకులు చాలా తయారైపోతున్నాయి.
అవును.
అవుతున్నాయి.
సో అడిక్షన్ అవాయిడ్ చేయడానికి ఇవే స్ట్రాటజీస్. కార్ట్కి యాడ్ చేయండి, ఒక వన్ వీక్ తర్వాత జస్ట్ పోస్ట్ పోన్మెంట్ చేసి వన్ వీక్ తర్వాత చూస్తే కార్ట్ వాల్యూ మిమ్మల్ని భయపెడుతుంది ఆబ్వియస్లీ. క్రెడిట్ కార్డ్ ఎప్పుడూ ఆఫ్లో పెట్టండి. క్రెడిట్ కార్డ్ ట్రాన్సాక్షన్స్ మీ కార్ట్లో క్రెడిట్ కార్డ్
That ఇంకోటి కూడా ఉంటుంది ఈ మధ్య, లిమిట్ ఫిఫ్టీన్ మించి కార్ట్లో పెట్టడానికి లేదన్నప్పుడు అవునా మళ్ళీ వేరేది కావాలని ఇంకోటి డిలీట్ చేస్తాం, ఇంకోటి యాడ్ చేస్తాం.
యాడ్ చేస్తాం. అట్లీస్ట్ అప్పుడన్నా మనల్ని మనము ఒకసారి క్రిటిసైజ్, సెల్ఫ్ క్రిటిసిజం అనేది స్టార్ట్ అవుతుంది.
అవును.
ఇప్పుడు సపోజ్ జుంకాలే ఉన్నాయి, నేను ఒక మోడల్ ఆల్రెడీ కొనేసాను, ఇంకొక మోడల్ బాగుందని యాడ్ చేశాను, ఇలా ఒక పది రకాల జ్యువెలరీ యాడ్ చేశాను. మీరు చెప్పిన లిమిట్ ప్రకారం పది తర్వాత యాడ్ చేయడానికి లేదు. సో నేనేం చేస్తాను, ఫస్ట్ జ్యువెలరీ చూసినప్పుడు ఏ దీనికి నియరర్ డిజైన్ జస్ట్ ఈ డ్రాప్స్ లేవు అంతే, ఇది నాకు ఎందుకు అని డిలీట్ చేస్తాను.
అంతే అంతే. <laughs>
సో అక్కడే అర్థమవుతుంది, అంటే ఇది నాకు అవసరం లేదు కానీ నేను ఆ రోజు టెంప్ట్ అయ్యాను, అప్పుడు నేను టెంప్ట్ అయ్యాను అంటే నాలో వీక్నెస్ ఏ స్టాండర్డ్కి పడిపోయింది అన్నది కూడా నాకు ఒక అడ్రస్సింగ్ ఛాన్స్ వస్తుంది.
మైనర్వి కూడా చూసేస్తాం ఇక మనకు ఒక సెల్ఫ్. అవును.
ఇది స్టార్ట్ చేస్తే అండ్ ఎలాగో శాలరీ వస్తుంది, పెళ్లిగాని అమ్మాయిలు చేస్తారు చాలా ఎక్కువ షాపింగ్. పెళ్లి కాకుండా జాబ్ చేస్తున్న, IT jobs చేస్తున్న అమ్మాయిలు విపరీతంగా కొనేస్తారు.
అవును.
ఒక కుర్తీ ఒకసారి వేస్తాము, ఆఫీస్ పార్టీ అంటే కొత్త ఆర్డర్ చేస్తాము, waste
that ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి ఇంట్లో నైట్ డ్రెస్ వేసుకొని వర్క్ చేసుకుంటూ ఉంటాం, వేస్ట్ అది ఇంకా.
వర్క్ చేస్తారు. సరే పోనీ వర్క్ ఫ్రమ్ హోమ్ ఇంట్లో నైటీలు వేసుకున్నా బయటికి వెళ్ళినప్పుడు క్లాస్గా కనపడాలి అనుకున్నా, నువ్వు కొన్న కుర్తీని అసలు ప్యాకెట్ ఓపెన్ చేయకుండా పడేసినవి ఎన్ని ఉన్నాయో బీరువాలు. నన్ను అడిగితే అందరూ బీరువాలు సర్దితే కొనడం మానేస్తారు.
<laughs> అవును.
మొత్తం కబ్బోర్డ్ ఆర్గనైజింగ్ స్టార్ట్ చేస్తే చూసుకోవాలి.
సో వీక్లీ ఒకసారి చూసుకోవాలి.
నెక్స్ట్ ఏ కొన్ని మనకు ఫిట్ అవ్వవు కానీ పారేయము, వాటిని తీసేయాలి.
సో ఇంకా ఏదైతే ఆ కబోర్డ్స్ మనం చూస్తూ ఉంటే కాస్త ఈ ఫిట్ అవ్వనివి తీసేయడం వల్ల.
అర్థమవుతుంది తీసేయడము. అడిక్షన్ తగ్గించుకోవాలంటే ముందు మనకు సఫిషియెంట్ ఉంది అని మనకు మనం కౌన్సిలింగ్ ఇచ్చుకోవాలి. నాకు చాలా ఉన్నాయి, ఇది నేను వేసుకోలేదు, ఇంకా ఇది ఇంకా టూ త్రీ టైమ్స్ రిపీట్ చేయొచ్చు, ఈ క్లాత్ బాగుంది, అండ్ క్వాలిటీ ఐటమ్స్ మీద స్పెండ్ చేయాలి. అప్పుడేమవుతుందంటే అవి తొందరగా పాడవు. One fifty kurti one seventy kurti అని కొనేసామనుకో, అది ఒక రెండు ఉతుకులకి పాతగా అవుతుంది, కానీ మనం పారేయలేము, అది బీరువాలో ఉంటుంది, మళ్ళీ అది వేసుకోలేము కదా, ఎలాగో క్వాలిటీ బాగాలేదు కాబట్టి వేసుకోలేము, కాబట్టి మళ్ళీ కొత్తది కొనలేము.
అవును అవును.
అదే నువ్వు కొనేటప్పుడే ఫైవ్ నైంటీ నైన్ అయినా పర్వాలేదు క్వాలిటీ కుర్తీ కొన్నావు అనుకో, అది మూడు వాషుల తర్వాత కూడా నీకు బాగుంటుంది మెయింటెనెన్స్కి. అది బాగుంది బయటకు వేసుకెళ్ళడానికి కంఫర్ట్ ఉందంటే ఆటోమేటిక్గా మనం కూడా ఆలోచిస్తాము, ఇన్ని ఉంది కదా ఇంకెందుకు అని థింకింగ్ స్టార్ట్ అవుతుంది.
ఆలోచిస్తాం.
ఇనీషియల్గానే మనల్ని మనం హోల్డ్ చేసుకోవాలి. యాప్లో లాగిన్ అవ్వద్దు, వెబ్ అప్లికేషన్లో లాగిన్ అవ్వండి, వీలైతే సైన్ అవుట్ చేయండి. క్రెడిట్ కార్డ్ మ్యాపింగ్ రిక్వెస్ట్ వస్తుంది, not allowed ఇచ్చేయండి. ప్రతిసారి క్రెడిట్ కార్డ్ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి సిస్టంలో, అది కూడా పెయిన్ తెలుస్తుంది.
అవును అవును.
ఓకే, ఇవన్నీ కూడా చిన్న చిన్నవి సెల్ఫ్ కంట్రోలింగ్ టెక్నిక్స్ అనమాట. ఇవి చేయగలిగితే బాగుంటుంది,
ఓకే, బట్ బాగున్నాయి ఈ టెక్నిక్స్ అన్నీ. ఇది యూజ్ చేస్తే చాలా వరకు అడిక్షన్ అనేది తగ్గుతుంది మనకి.
తగ్గుతుంది.
So thank you so much Vijaya గారు.
Thank you.